భారత్ దే 2020 ప్రపంచ కప్ ఉత్కంఠభరిత ఫైనల్లో దక్షిణాఫ్రికాపై విజయం. మెరిసిన కోహ్లీ, అక్షర్, హార్దిక్, బుమ్రా, అర్షదీప్. ఓటమి తప్పదన్న భావన మెలిపెడుతోంది. 7 నెలల కిందటే వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ఎదురైన పరాభవం గుర్తొస్తుంటే బాధ రెట్టింపు అవుతుంది. టీవీల ముందు కూర్చున్న ప్రతి భారత అభిమాని పరాభవానికి సిద్ధమైపోయాడు. నీళ్లు నిండిన కళ్లతో, బరువెక్కిన హృదయంతో ఒక్కరంటే ఒక్కరైనా రోహిత్ సేన కప్పు గెలుస్తుందని ఊహించి ఉండరు. ఎందుకంటే ఫైనల్లో గెలవడానికి దక్షిణాఫ్రికా చేయాల్సిన 24 బంతుల్లో 26 పరుగులు మాత్రమే. అలాంటి స్థితిలో ఓ జట్టు ఓడిపోతుందని ఎవరైనా కలలోనైనా అనుకుంటారా? కానీ అద్భుతమే జరిగింది. ఓటమి కోరల నుంచి నమ్మశక్యం కాని రీతిలో పుంజుకున్న టీమిండియా దక్షిణాఫ్రికా నుంచి విజయాన్ని లాగేసుకుంది. నరాలు తెగే ఉత్కంఠ మధ్య ముగిసిన పోరులో 7 పరుగుల తేడాతో గెలిచి దేశాన్ని సంబరాల్లో ముంచెత్తింది. 200 పరుగులు చేయొచ్చనుకున్న పిచ్చిపై మొదట భారత్ 7 వికెట్లకు 176 పరుగులు మాత్రమే చేసింది. కోహ్లీ 76, అక్షర్ 47 రాణించారు. 177 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికా కేవలం 169 పరుగులు మాత్రమే చేసి ఓటమి పాలైంది. భారత్ బౌలర్ల దాటికి తలవంచక తప్పలేదు. హార్దిక్ పాండ్యా 20 పరుగులిచ్చి 3 వికెట్లు తీసుకున్నాడు. బుమ్రా 18 పరుగులిచ్చి 2 వికెట్లు తీసుకున్నారు. అర్షదీప్ 20 పరుగులిచ్చి 2 వికెట్లు తీసుకున్నారు. సూపర్ బౌలింగ్కి దక్షిణాఫ్రికా 8 వికెట్లకు 169 పరుగులు మాత్రమే చేయగలిగింది. దక్షిణాఫ్రికా జట్టు విజయాన్ని సొంతం చేసుకోవాలంటే కేవలం 6 బంతుల్లో 16 పరుగులు చేయాలి. దక్షిణాఫ్రికా గెలవాలంటే 6 బంతుల్లో 16 పరుగులు చేయాలి. అయినప్పటికీ దక్షిణాఫ్రికా జట్టు యొక్క ఆశలు సన్నగిలలేదు. ఎందుకంటే కిల్లర్ మిల్లర్ క్రీజులోనే ఉన్నాడు. హార్దిక్ పాండ్యా వేసిన చివరి ఓవర్ మొదటి బాల్కి కిల్లర్ మిల్లర్ సిక్సర్ బాదాడు. కానీ అక్కడ సిక్స్ రాలేదు. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగా క్యాచ్ పట్టి మిల్లర్ని పెవిలియన్కి పంపించాడు. సూర్యకుమార్ యాదవ్ సిక్స్ లైన్ దగ్గర అద్భుతంగా పట్టినటువంటి క్యాచ్ ఒక్కసారిగా మ్యాచ్ని మలుపు తిప్పింది. భారత జట్టును గెలుపు తీరాలకు చేర్చింది. నమ్మశక్యం కాని విజయంతో భారత్ అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. సుదీర్ఘ విరామం అనంతరం రోహిత్ సేన t20 world cup గెలుచుకుంది. ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కోహ్లీ కైవసం చేసుకున్నాడు. ప్లేయర్ ఆఫ్ the tournament అవార్డును జస్ప్రీత్ బుమ్రా కైవసం చేసుకున్నాడు.